శాంతియుత భీమవరంగా, నీతివంతమైన భీమవరంగా, అభివృద్ధి పదంలో నడిపే భీమవరంగా తీర్చిదిద్దుతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పనిసరిగా, ఎందుకంటే అంజిబాబు గారు గెలిపోతే ఖాయం అయిపోయింది. మరి ముఖ్యమంత్రి గారు సభ పెట్టారు భీమవరాన్ని. మరి ఒక ఆయన కోసం పొగిడారైనా ఆయన చాలా మంచి మనిషి అంట, చాలా సౌమ్యుడు అంట, చాలా గొప్ప వ్యక్తి అంట. ఆయన సౌమ్యుడు అంటే మరి ఆ అంజిబాబు గారిని మరి ఏ రకంగా మనం పోల్చాలో మాకు అర్థం అవ్వలేదు. మాకు చాలా నవ్వుకున్నారు అందరూ కూడా. ఆ యువకుల మీద దాడి చేసిన ఈ శాసనసభ్యులు ఆయన చాలా సౌమ్యుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి. అటువంటి పరిపాలన కావాలా, అంజిబాబు గారు కావాలని మనం ఆలోచన చేసుకోవాలి. మీరందరూ కూడా పెద్దలు ఉన్నారు, అందరూ చాలా జనం పెద్దలు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. మీరు అందరూ కూడా మరి మీ పిల్లలతో అందరూ కూడా చెప్పి అంజిబాబు గారు గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయించి మీరందరూ కూడా ఈ భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. ప్రజలను గెలిపించాలంటే అంజిబాబు గారు గెలిపించాలంటే ఒకసారి తప్పకుండా చెప్పండి అమ్మా. గెలిపించాలని సందర్భం తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం, అంత గొప్ప కార్యక్రమం రాజు ట్రస్ట్ మరి రాజ్ కుమార్ గారు ఎన్నో కార్యక్రమం చేస్తారు. అన్ని మేము ఫాలో అవుతాం. ఆయన్ని ఆయన్ని కూడా చాలా మంచి స్థానం అంజిబాబు గారు గుండెలో పెట్టి చూసుకుంటారు. ఆయన కూడా మీ అందరికి సేవ చేసే విధంగా మీ అందరూ కూడా తప్పనిసరిగా ఈ గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి ఈ భీమవరం ప్రజలకి, భీమవరం ప్రాంతానికి మంచి చేసే విధంగా అందరూ భాగస్వామ్యం కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్ద అందరూ కూడా అవసరం చేసి తెలుగు చేయండి.
Thank you very much sir. అమ్మ, ఒక విషయం మీకు పదకొండు పన్నెండో వార్డులో మన అంజిబాబు గారు విజయం సాధించిన తర్వాత ప్రతి ఇంటికి కూడా మీకు ఏవైతే పథకాలు ఉంటాయో ఆ పథకాలన్నీ కూడా రాజు ట్రస్ట్ ద్వారా వారే మీ ఇంటికి తీసుకొచ్చి మీకు అందజేస్తారని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఈ అవకాశం తర్వాత మిగతా గోపి గారు మాట్లాడాలని కోరుతున్నాం.
జనసేన పార్టీ అభ్యర్థి అయిన అంజిబాబు గారికి, అలాగే వారి కుమారులు ప్రశాంత్ గారికి, కోళ్ళ నాగేశ్వర గారికి, జ్యోతి రాఘవులు గారికి, ఎదురుగా ఉన్న క్రైస్తవ సోదరులకి, సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను, నా పేరు మెంటే గోపి అంటారమ్మా. నేను కేజీఆర్ కాలేజీలో ఒక గుమస్తాగా నేను పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ విషయంలో ఎందుకు చెప్తున్నానంటే, నేను క్రైస్తవ స్టూడెంట్స్ యువతలు కూడా ఉన్నారు. అలాగే ఈ పేటలో కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉండి ఉంటారు, అలాగే విద్యార్థులు కూడా ఉండుంటారు. అయితే వారి తల్లిదండ్రులు మాత్రమే బహుశా ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది. మరి అయితే ఈరోజు మరి ఎమ్మెల్యే గారు వచ్చారు, ఐదు సంవత్సరాలు లేరు. ఆయన ఏం చేశారు ఒక్కసారి మనం తెలుసుకుందాం.
ఆయన చేసిన సేవ మామూలుది కాదు. ఎందుకంటే సారు ఇక్కడ పిలిస్తే వంద మంది క్రిస్టియన్లు ఇచ్చారు. అప్పటికే మూడు వేల మందికి రీచ్ చేస్తున్నాం మేము అని చెప్పారు ఆయన. ఇది కాకుండా నా కరోనా టైంలో వీరు జనం ముప్పై మంది ఉంటారు.
మన ఇదే కేశవరావు స్కూల్ గ్రౌండ్ లో సంతకు వచ్చినటువంటి వాళ్ళు శానిటేషన్ చేస్తూ బయటకు వస్తుంటేనే కరోనా వచ్చేసి కింద పడిపోయిన టైంలో ఆయన చేసిన సేవలు మామూలు సేవలు కాదు. ఇలాంటి సేవ చేసిన ఆయన అంజిబాబు గారు లాంటి వాళ్ళు ఎందుకు వాడుకునేది అని అంటున్నాం. భగవంతుడు అలా ఉన్నది. మేము రాజకీయం ఏదైనా ఉంటే మనకి అంజిబాబు గారు మీకు ఏమంటే అన్నది అన్ని చెప్తారు. మీకు కేవలం వార్తలు మాత్రమే. ఎందుకంటే ఒక చర్చిలో పాస్టర్ లాంటి వాళ్ళని, ఒక వెంకటేశ్వర గుడిలో ఒక పంతులు గారు లాంటి వాళ్ళని, ఒక మసీదులో ఒక అల్లాకి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే. కాబట్టి ఏదైనా ఉంటే అంజిబాబు గారితో పలానా చేసి పెడతాం, మీకు శాంతం, మీరు వెళ్ళి డైరెక్ట్ గా ఆయన మాట్లాడుకోవాలి, ఆయన మాట్లాడుకోవచ్చు, ఆయన మీకు చెప్తారు. మేము ఆయన వాళ్ళు అక్కడ కుదరకపోతే మేము ఎలా మెంటే గోపి గారు, అలా గోళ్ళ నాగేశ్వరరావు, మన ప్లేటర్ గారు, అలాగే మీకు రాజుగారు వాళ్ళు అందరూ ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా సరే ఎక్కడ మీకు ఏ ఇబ్బందులు పడినా సరే వెంటనే మాకు తెలిస్తే మేము వచ్చి వాలిపోతాం. వెంటనే అంజిబాబు గారి దగ్గర తీసుకెళ్ళి మీకు న్యాయం చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ కూడా, ఎందుకంటే నాకు అందరూ తెలుసు, నేను తెల్లారితే.
ఫోటోని అంబేద్కర్ గారి యొక్క ఫోటోని అందజేస్తున్నాం, స్వీకరించవలసిన కోరుతున్నాం. చైర్మన్ గారు ఆనంద్ గారు, వైస్ చైర్మన్ గారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్ కుమార్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వేదిక అందిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, పేదల పాలిట పెన్నిదైన రాజకుమార్ గారికి, మన నోట్లోని గారికి, కోల నాగేశ్వరరావు గారికి, గోపి గారికి పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశాను. ఎప్పుడూ కూడా రాజకుమార్ గారు రాజకీయ నాయకులకు ఓటేయమని చెప్పలేదు. ఈసారి చెబుతున్నారు. అంటే దాని అర్థం మార్పు రావాలని.
మన రాష్ట్ర పరిస్థితి బాగోదు, మన రాష్ట్ర పరిస్థితి బాగుండాలంటే ఇప్పుడున్న నాయకత్వం మారిపోవాలి, ఇప్పుడున్న నాయకత్వం వల్ల రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా వెనుకబడిపోయింది. అందుకని ఆలోచన చేసి రాజకుమార్ లాంటి సేవ సేవ చేసే మహనీయులు కూడా ఈరోజు రాజకీయంలోకి వచ్చి జనసేన పార్టీలో చేరటం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆయన కండువా వేయించుకోవడం జరిగింది. ఇంతమందికి సేవ చేసే ఆయన ఈసారి మీరు ఓటు వేయమని చెప్తున్నారంటే ఆయన మాటకు మీరందరూ కూడా గౌరవించాలి, ఆయన చెప్పింది చేయాలి. ఎందుకు చేయాలంటే మీ అందరినీ ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అధిగమించి మీ అందరికీ ప్రతి నెల పెన్షన్లు, కుట్టు మిషన్ల శిక్షణ, కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారు ఎవరంటే రాజకుమార్ గారు. వారి నోటితోటి మీరందరూ గ్లాసు గుర్తుకు ఓటేయమని చెప్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. వారు ఎప్పుడు ఎవరికి చెప్పలా, ఈసారి నాకు చెప్తున్నారు. ఎందుకంటే అంజిబాబు గారు శాంతమూర్తి, సౌమ్యుడు, అభివృద్ధి చేసేవారు, న్యాయంగా ఉండేవారు అని ఆలోచన చేసి ఆయన నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వల్ల వచ్చే ఇబ్బందులు మీరు తెలుసుకుని రాబోయే ప్రభుత్వం ఏమి చేస్తుంది, ఏమేమి కార్యక్రమాలు చేస్తుంది అని ఆలోచన చేస్తే, అమ్మ ఇప్పుడు మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఈ నెల నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు నెల నెల ఇవ్వటం జరుగుతుంది. నాలుగు వేలు. వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. వికలాంగులకి ఆరు వేలు. ఆ పెన్షన్ కూడా ప్రతి నెల మీ ఇంటికి పట్టుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఈ ప్రభుత్వం మారిపోతే పెన్షన్లు ఎవరని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అటువంటిది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, జనసేన నాయకత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ మీ ఇంటికి పట్టుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది.
సెలవు తీసుకుంటున్నాను.
గ్లాస్ గుర్తుకే మన ఓటు, గ్లాస్ గుర్తుకే మన ఓటు, గ్లాస్ గుర్తుకే మన ఓటు. అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం. Thank you.
మనమందరం ఇక్కడున్న రాజు ట్రస్ట్ యొక్క లబ్ధిదారులు, వృద్ధులు, వికలాంగులు, కొంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఇక్కడ ఉన్నారు, మా చెల్లెళ్ళు, అక్కలు.
హాయ్ చెప్పండి సార్ అంజిబాబు గారు అక్కడి నుంచి అందరూ గట్టిగా అందరూ గట్టిగా హాయ్ చెప్పండి ఒకసారి.